హాయ్ అండి, ఉగాది వస్తుంది కదా, సో ఇంట్లోకి grocery shopping చేద్దామని చెప్పి స్టార్ట్ అవుతున్నాం అనమాట. పిల్లలు ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చేసారు.
పిల్లలు వచ్చేసిన తర్వాత అందరం కలిసి భోజనం చేసి స్టార్ట్ అయ్యామన్నమాట. కరెక్ట్గా ఒంటి గంట అయింది మేము స్టార్ట్ అయ్యేసరికి.
Hi friends, welcome to my channel Chinni. మేమైతే అస్సాం dmart కి వెళ్తున్నాం. మీరు కూడా ఎప్పుడైనా వచ్చుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.
నేను అస్తమాను వీడియోలో చెప్పడం చూసి మా చెర్రీకి కూడా అలవాటు అయిపోయింది. ఇంకా మధ్యాహ్నం పడుకోబెడుతుంటే పిల్లలు ఇంకా ఈవినింగ్ పడుకోవట్లేదు అనమాట. సో ఎండైనా కానీ కారులోనే కదా అని చెప్పి మధ్యాహ్నం బయలుదేరాం అనమాట. grocery ఎప్పుడు కూడా మేము kakinada సూపర్ బజార్లోనే తీసుకుంటాము, క్వాలిటీ బాగుంటాయని చెప్పి. ఈసారి కూడా ఎప్పటిలాగే సూపర్ మార్కెట్కి వచ్చేసాము. మా హస్బెండ్కి పని ఉందంట, ఫోర్ ఓ క్లాక్ వెళ్ళాలి అని చెప్పారని చెప్పి తొందర తొందరగా సామాన్లు అన్నీ తీసేసుకున్నాము. నా కంగారులో నేను ఉన్నాను అనమాట. మా పిల్లలు అయితే ఇది తీసుకోనా ఇది తీసుకోనా అని చెప్పేసి వచ్చి మామూలుగా డిస్టర్బ్ చేయలేదు అసలు. ఏం మర్చిపోయిన సామాన్లు కూడా తెలియదు, వాడేటప్పుడే గుర్తొస్తాయి మళ్ళీ. మేము grocery అయితే మంత్లీ కూడా shopping చేయము. మధ్యలో ఏదైనా అయిపోతే హోల్సేల్ షాప్స్ ఉంటాయి అనమాట. అక్కడ కాస్ట్ కూడా తక్కువ ఉంటాయి, క్వాలిటీ బాగుంటుంది. మా ఊర్లోనే అక్కడే తీసుకుంటాం. మధ్యలో ఏమైనా కావాల్సి వస్తే మనకి కావాల్సిన వస్తువులన్నీ కూడా ఒక స్లిప్ మీద రాసుకుని రాకపోతే ఖచ్చితంగా మర్చిపోతాం అందులో సగం వస్తువులు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ వస్తువులు చూస్తే బాగానే గుర్తొస్తాయి, కానీ ఇంక చూడకపోతే అంతే సంగతి. సో ఇలాగా బిల్లు ఏం చేసి బయలుదేరిపోయాం అనమాట. తొందరగానే అయిపోయింది shopping. అక్కడ నుంచి బయలుదేరిన వెంటనే మా పిల్లలు తినడం స్టార్ట్ చేశారనమాట. ఇంకా కొట్టుకోవడం, అక్కడ తీసుకున్నవన్నీ కూడా. సూపర్ బజార్ లో నాకు వంటకి కొన్ని సామాన్లు దొరకలేదనమాట. సో dmart దగ్గరికి ఆగాల్సి వచ్చింది మళ్ళీ. ఎలాగో బయట ఎక్కువ ఎండగా ఉందని చెప్పేసి ఆగాం అనమాట. మా చెర్రీ అక్కడ కారు ఎక్కిన తర్వాత స్టార్ట్ చేశాడు కదా, సో ఇక్కడికి వచ్చే వరకు తింటూ ఉన్నాడు. ఇప్పుడు మళ్ళీ ఏదో ఒకటి కొనమంటాడు. మిట్ట మధ్యాహ్నం కదా, అందుకేనేమో చాలా ఖాళీగా ఉంది dmart. అసలు ఖాళీ ఉండదు ఎప్పుడు కూడా. dmart వచ్చాము కానీ ఇంకా ఇక్కడ కొనేది అయితే ఏమీ లేదు. ఆల్రెడీ grocery shopping అయిపోయింది కదా, జస్ట్ నాకు కావాల్సిన థింగ్స్ తీసుకుని వెళ్ళిపోదామని చెప్పి వచ్చాము. నాకు కావాల్సిన బటర్ అవి కూడా ఇక్కడ లేవన్నమాట. సో ఇంకేం చేసేది ఏమీ లేదు. మా చెర్రీ అయితే ఐస్ క్రీమ్ మిక్స్ ఉందన్నమాట ఇన్స్టెంట్, అది తీయమని అడుగుతున్నాడు వచ్చి. నేనైతే ఐస్ క్రీమ్ చేసి కొన్ని ఐటమ్స్ కోసమే వచ్చాను అనమాట dmart. అది ఏంటంటే మిల్క్ మేడ్ తీసుకుందామని చెప్పి వచ్చాను, అది ఒకటైతే ఉంది. మిగిలిన కొన్ని ఐటమ్స్ అయితే నాకు దొరకలేదు. మా పిల్లలు చూసారా, నా పనిలో నేను ఉన్నానని చెప్పి వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు పాపం. మా చెర్రీ చూడండి ఎంత ఇన్నోసెంట్ గా తీసుకొచ్చేస్తున్నాడో. dmart వచ్చామంటే ఆడవాళ్ళకి అసలు చేతులు కుదురుండవు కదండి. నా కళ్ళు కూడా అక్కడ ఉన్న కుర్తీస్ మీద పడ్డాయనమాట. చూద్దామని చెప్పేసి వెళ్ళాను. వన్ నైన్టీ నైన్ రూపీస్ అంట, బాగానే ఉన్నాయి. వాడాక ఎలా ఉంటాయో తెలియదు కానీ చూడడానికి అయితే బాగున్నాయి. షార్ట్ కుర్తీస్ అనమాట, ఇవి లాంగ్ కాదు. dmart లో కుర్తీస్ కంటే కూడా లెగిన్స్ చాలా బాగుంటాయి అనమాట. నేను dmart లో తీసుకుంటాను, ఇక్కడ క్వాలిటీ కూడా బాగుంటాయి ఆ ప్రైస్ కి. సో ఇలాగ అన్ని చూసేసి ఏమీ కొనకుండా వచ్చేసాం అనమాట. ఇంకా హ్యాండ్ బ్యాగ్స్ చూడండి చాలా బాగున్నాయి అసలు. చిన్న చిన్న టూర్స్ ఉంటాయి కదా, అటువంటి వాటికి బాగుంటాయి అనమాట. కిడ్స్ తో ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగుంటాయి. ఇలాగ dmart అంతా తిరిగేసి ఒక్క మిల్క్ మేడ్ కొనేసి వచ్చేసాం అనమాట బయటికి. లోపల ఏసీ నుంచి వచ్చేసరికి బయట చాలా ఎండగా అనిపిస్తుంది అసలు. grocery కొనడం ఒక పని, అలాగే ఇవి సర్దడం కూడా మరొక పని. సో ఇంటికి వచ్చిన వెంటనే సర్దేస్తాను అనమాట. ఇవి మా పిల్లలన్నీ కూడా లాగి పడేస్తారు లేదంటే. ఈ సరుకులో ఎక్స్ట్రా ఉన్న grocery అంతా కూడా సర్దేస్తాను అనమాట, అవసరమైనప్పుడు తీసుకోవడానికి బాగుంటుందని చెప్పి.
ఇందులో ఆల్రెడీ ముందు తెచ్చినవి కొన్ని సామాన్లు ఉన్నాయన్నమాట. అవన్నీ పక్కకు పెట్టి ఇప్పుడు తెచ్చినవన్నీ కూడా సర్దుతున్నాను. పిల్లలకి స్నాక్స్ పెట్టడానికి అన్ని కొంటూ ఉంటాం కదా, బిస్కెట్స్, చాక్లెట్స్ ఇటువంటివన్నీ కూడా ఈ సరుకులో పెట్టి తాళం వేసేస్తాను అనమాట. లేదంటే ఇంకా అన్నం తినడం మానేసి అవే తింటూ ఉంటారు. నేను ఇవన్నీ సర్దుకుంటూ ఉంటే మా ఆదిత్య నేను కూడా హెల్ప్ చేస్తానని చెప్పేసి వచ్చాడనమాట. shopping చేయడం అంత గొప్ప ఏమి కాదు కానండి, అక్కడ చూసిన వల్ల కొనకుండా మన మైండ్ని అదుపులో పెట్టుకుని కావాల్సినవే కొని రావడం అసలు గ్రేట్. నేనైతే అసలు వేస్ట్ ఏమి కొనకుండా ఖచ్చితంగా కావాల్సినవే తీసుకుంటాను. మా హస్బెండ్ ఇంకా అది ఇది అంటారు కానీ నేను అసలు అటువంటి ఏమీ తీసుకోను. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత చిన్న చిన్న ఐటమ్స్ కావాల్సి వస్తుంది అనమాట కుకింగ్కి. సో అటువంటి చిన్న చిన్న పెట్టుబడి అయినా కానీ పెట్టాలి ఛానల్కి. మరీ ఎక్కువ అమౌంట్ ఖర్చు పెట్టకపోయినా కానీ వీడియో అయితే కొంచెం మంచిగా రావాలి కదా, సో దానికోసం అనేది ఖచ్చితంగా కొనాలి. కొన్ని సామాన్లన్నీ సర్దేశాను అనమాట. సర్దేసిన తర్వాత బిల్లు చూశాను, సామాన్లు ఏం కనిపించట్లేదు, బిల్లే పెద్దగా కనిపిస్తుంది నాకు. ఇందులో చాలా సామాన్లు ముందే ఉన్నాయన్నమాట. ఏం తెచ్చామో ఈ బిల్లు ఎలా అయిందో కూడా నాకు అర్థం అవ్వలేదు. మా హస్బెండ్ నేను మా పిల్లలు ఇద్దరు ఉంటారు కాబట్టి grocery అంతగా ఎక్కువ అవ్వదు అనమాట. మాకు రైస్ కూడా చాలా తక్కువ అవుతుంది. ఈ సామాన్లన్నింటిలో నాకంటూ తీసుకున్నది ఇది ఒకటే అనమాట, పాండ్స్. ఇది కూడా నేను డైలీ వాడను, అప్పుడప్పుడు బయటకు వెళ్ళినప్పుడే వాడతాను అనమాట. సామాన్లు చూడడానికి కొంచెమే ఉన్నాయి కానీ బిల్లు మాత్రం చాలా పొడవు వచ్చిందండి. చాలా మందికి బిల్లు తక్కువే అనిపించవచ్చు, నాకు మాత్రం ఎక్కువే అనిపించింది. అని సామాన్లు అయితే కనిపించలేదు. బిల్లు వచ్చేసి టోటల్ గా సిక్స్టీన్ హండ్రెడ్ అయింది దగ్గరికి. ఏదేమైనా కానండి, ఈ ఖర్చులకు మిడిల్ క్లాస్ వాళ్ళు బ్రతకాలంటే ఈ రోజులో చాలా కష్టమే. సో ఇలా సర్దేసిన తర్వాత ఎక్కడొక్కడ పెట్టేశాను అనమాట. మా పిల్లలు అయితే ఏసీ వేసుకుని శుభ్రంగా ముంగుదాలు తింటున్నారు పడుకుని. ఎండలు ఇప్పుడే ఎలా ఉన్నాయంటే మే నెల వచ్చేసరికి ఎలా ఉంటుందో మరి. మా ఇంటి ప్రక్కన చూడండి ఎలా ఉందో, వాతావరణం భలే ఉంది కదా. ఇదన్నమాట వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.